చూడగానే నోరూరించే బోటి మామిడికాయ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ సంతోషి. మరి ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. బాగా శుభ్రం చేసిన బోటి, శుభ్రంగా కడిగి తొక్క తీసిన మామిడికాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ జీలకర్ర కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్, తగినంత ఉప్పు, కారం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో 3 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక 2 బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి బాగా కలపాలి. అవి బాగా మగ్గిన తర్వాత అందులో ముందుగా తయారు చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు కలపాలి. తర్వాత అందులో బాగా శుభ్రం చేసిన బోటిని వేసి బోటీలో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు మూత పెట్టి ఉంచాలి. 10 నిమిషాల తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత 4 స్పూన్లు కారం వేయాలి. ఇది ఇంట్లో చేసిన కారం అండి. ఇది ఇంట్లోనే ధనియాలు మసాలా అంతా ఉంటాయి. సో అందుకని నేను ధనియాలు మసాలా గరం మసాలా ఏదీ వేయలేదు. మీరు ఇది ఇంట్లో చేసింది కాకపోతే గరం మసాలా ధనియాల పొడిని మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత 4 గ్లాసెస్ వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. 6 నుంచి 8 విజిల్ల తర్వాత 80% బోటి ఉడికిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను అందులో వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఎంతో టేస్టీగా ఉండే బోటి మామిడికాయ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్, చపాతీ, రోటీల్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో అనేది నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And bye bye, take care and me Santoshi. Thanks for watching.